Breaking news. పల్నాడు జిల్లా మాచర్ల రాజకీయం ఎప్పుడూ హాట్ హాట్ గానే ఉంటుంది. తాజాగా కూడా మరోసారి మాటల మంటలు చెలరేగాయి. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఫైర్ అయ్యారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలపై పిన్నెల్లి కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు. గత ఐదేళ్లలో ఏం అభివృద్ధి చేశారో చర్చకు సిద్ధమని పిన్నెల్లికి జూలకంటి సవాల్ విసరడం కాకపుట్టిస్తోంది.
మాచర్ల శాసనసభ్యుడిగా నేను, మా గౌరవ ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు కలిసి ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపుతాం. నీ మొహం మీద జనం తుపుక్కుమని ఉమ్మేసేటట్టుగా మేము ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తాం. ఎంతసేపు ఉన్న గోడసాటు మాటలు ఎందుకు మాట్లాడతావు? బహిరంగంగా రా, నువ్వేం చేసావో మాట్లాడదాం, నువ్వేం దోపిడీ చేసావో మాట్లాడదాం, నువ్వేం అభివృద్ధి చేసావో మాట్లాడదాం. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం అన్నాడు. ఎవడా సన్నాసి? మరి అన్న సన్యాసి నువ్వు కాకపోతే?
నా బిజినెస్కి జిఎస్టీ నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడే ఒక జిఎస్టీ ఎక్స్పర్ట్తో మాట్లాడు.
ఇప్పటికిప్పుడు జిఎస్టీ ఎక్స్పర్ట్ అంటే ఎక్కడ దొరుకుతారు?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
ఎక్కడైనా ఏ విషయం మీదైనా సరే మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాడ మగతనం, దమ్ము, ధైర్యం ఉంటే రాండి, బహిరంగంగా చర్చా వేదికలో మాట్లాడదాం. ఏం అభివృద్ధి చేసావు నువ్వు పదిహేను ఏళ్ళు? నేను పది నెలల్లో నేను చూపిస్తాను, నువ్వు పదిహేను ఏళ్ళ నీ అభివృద్ధిని చూసుకొని తీసుకొని రా, నీ లెక్కలు తీసుకొని రా.